ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ, శ్రీమాత్రే నమః. ప్రపంచంలో ఏ ఒక్క చెయ్యి కూడాను ఇంకొక అరచేతికి సరిసమానంగా ఉండదు. ప్రతి వాళ్ళ యొక్క చేతులు వివిధ రకాలుగానే ఉంటాయి. ఇది భగవంతుని యొక్క సృష్టి రహస్యం. ఈ చేతులు అద్వితీయంగా ఉన్నాయా లేక ఖర్చు చేసేవా, వీళ్ళు జీవితం ఎలా ఉంటుంది అని చెప్పేది కేవలం చేతి వేళ్ల మధ్య ఉన్నటువంటి సందుల యొక్క ప్రభావాన్ని బట్టి కూడాను కొన్ని విషయాలు మనం చెప్పుకోవచ్చు. తర్జని మధ్యమల మధ్య ఖాళీ గనక ఉన్నట్లయితే ఈ వేళల్లో, అంటే అన్ని వేళ్ళు ఖాళీ లేవండి, ఈ రెండు వేళ్ళే ఖాళీ ఉన్నాయి అనుకున్నప్పుడు ఇలాంటి వారికి ఎలా ఉంటుందంటే 25 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడాను వీళ్ళు ఆర్థికంగా కొన్ని బాధలు అనుభవించి తీరతారు. అంటే డబ్బు అనేటువంటిది పెద్దగా లభ్యపడదు. 25వ సంవత్సరం దాటిన తర్వాతనే వీళ్ళు సంపాదనా తత్వంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారనమాట. క్రమశిక్షణ లేక చిన్న వయసులో వాళ్ళ తండ్రి కూడా ఏమంటారనమాట, చదువుకోపోయినా పోనీలే బొంగోనైనా ఇవాళ ఆపేసుకో, చదువు వద్దులే నాన్న అంటాడనమాట. ఇలా కనుక వేళ్ళు ఖాళీ ఉంటే, అంటే చదువుకోరా అని గట్టిగా చెప్పే తండ్రి ఉండడు. చదువుతాడులే మావాడే చదువుతాడులే దాందే ఉంది అంటాడనమాట. ఇలాంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా స్పర్ధలు వస్తుంటాయి కుటుంబంలో కూడా. అన్నీ నాకే కావాలంటాడు, ఏ చిన్న వస్తువు తెచ్చినా నాకు ఇవ్వండి, తర్వాతే మీరంతా తినాలంటాడు. అలాంటి లక్షణాలు కూడా ఉంటాయి కొంతమందిలో. చిరుద్యోగపు అల్ప ఆదాయంలో వీళ్ళు జీవితాన్ని గడుపుతుంటారు కొంతకాలం వరకు. తర్వాత తర్వాత ఆలోచనలు పెరిగి ఇక ఖాళీ పోతుందిగా. ఆ వయసు దాటిన తర్వాత 25 సంవత్సరాలు దాటిన తర్వాత మళ్ళీ అది అతుక్కున్నట్టుగా ఉంటుంది, దగ్గరగా ఉంటుంది. అప్పుడు తాను తానుగా తెలుసుకొని మళ్ళీ జీవితాన్ని సక్రమమైనటువంటి మార్గంలోకి పెట్టడానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుంది సుమా అని కూడాను ఈ విషయంలో మనం గుర్తుపెట్టుకోవచ్చు. అట్లాగే ఈ మధ్యవేలు ఉంగరపు వేలు, ఈ మధ్యవేలు ఉంగరపు వేలు మధ్య ఖాళీ ఉందనుకోండి, ఈ సందులు గనక ఉన్నట్లయితే 25వ సంవత్సరం నుంచి 50 సంవత్సరాల మధ్యకాలం సూచిస్తుంది ఇది.
25 నుంచి 50 ఏళ్ల వరకు నీ జీవితం ఇలా ఉండటానికి ఆస్కారం ఉందయ్యా అని చెప్పేసి చెప్పే సూత్రం అన్నమాట ఇది. అందుచేత యవ్వన కాలంలో బాగా భార్య, పిల్లలు, భోగాలు, సుఖాలు, యాత్రలు ఇలాంటివి ఎన్నెన్నో మరెన్నో చేసుకొని ఆనందిస్తారు. వీళ్ళు విచ్చలవిడిగా డబ్బుని మాత్రం ఖర్చు చేస్తారన్నమాట. కాబట్టి ఆ వయసులో చేతిలో డబ్బు అనేటువంటిది వీళ్ళకి ఆగనే ఆగదు. ఈ యొక్క జాతకులు కేవలం వర్తమాన కాలం పైననే ఆధారపడతారు. అంటే రేపు భవిష్యత్తు బాగానే ఉంటుందిలే అంటూ ఖర్చు చేస్తూ ఉంటారనమాట. భవిష్యత్తు కాలంపై వారికి విశ్వాసం తక్కువగానే ఉంటుంది. ఎప్పుడు రేపు ఏం జరగబోతుందో ఎవడు చూశాడు, ఏ స్కైలాబ్ పడుతుందో, రోజుకో వార్త చెబుతున్నారు కదా అని చెప్పేసి ఆనందిస్తూ ఉంటారనమాట వీళ్ళు. అలాగే ఏవైనా ఇబ్బందులు వచ్చినప్పుడు, అవసరాలు వచ్చినప్పుడు పిల్లల చదువులు ఎట్లా, లేకపోతే పెళ్ళిళ్ళు ఎట్లా చేయాలి, ఇళ్ళు ఎట్లా కొనుక్కోవాలి, వాకిలు ఎట్లా సంపాదించాలి అనేటువంటి విషయం కూడా వీళ్ళు మర్చిపోతుంటారు. వచ్చినప్పటికీ కూడాను పెద్దగా పట్టించుకోని స్వభావం ఎక్కువగా ఉంటుంది. ఏ రెండు వేళ్ల మధ్య ఖాళీ ఉంటే ఈ మధ్య వేలు, ఈ యొక్క ఉంగరపు వేలు మధ్య కనుక విపరీతమైన ఖాళీ ఉంటే వారి యొక్క ప్రవర్తన ఈ విధంగా ఉంటుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మరి ఖాళీ ఉంది కదండి, ఏం చెయ్యాలండి అనుకున్నప్పుడు ఉంగరం పెట్టుకోవాలి. ఆ ఖాళీని ఇది పూడుస్తుంది కదా. ఏదో ఒక ఉంగరం, వెండిదో రాగిదో ఏదో ఒక ఉంగరం పెడితే ఆ ఖాళీ పూడి దగ్గరగా వస్తుందన్నమాట. అప్పుడు వీడు ఆలోచిస్తాడు, what is my life, what can I do అని. తాను తానుగా ఆలోచించేటప్పటికి సగభాగం అయిపోతుంది. ఇక నుంచి తీర్థయాత్ర ఇప్పుడే కాదు తర్వాత చూద్దాంలే అంటాడు. ఇప్పుడు ఆ వస్తువు కొనటం ఎందుకు, ఇప్పుడు కాదులే అంటాడు. అంటే అన్నీ పొదుపు వచ్చేస్తాయి, జాగ్రత్త పడతాడనమాట. ఉంగరాలు అనేటువంటివి దశ తిప్పుతాయి. అందుచేత ఖాళీ ప్రదేశంగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఈ చేతి వేళ్ల మధ్య ఖాళీలుంటే ఉంగరపు ధారణ చెయ్యండి. ఆ యొక్క ప్రాబ్లం నుంచి మీరు బయటపడటానికి ఆస్కారం ఉంటుందనే విషయాన్ని కూడా మనం గుర్తెరుగుదామా. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా. సర్వే జనా సుఖినో భవంతు.